అమెరికా అధ్యక్షుడు బైడెన్కు కొత్త తలపోటు మొదలైంది. అంతర్జాతీయ వేదికలపై ఆ దేశానికి నమ్మకమైన దోస్తులైన సౌదీ అరేబియా, israel దేశాలు ఝలకిస్తున్నాయి. తమ డిమాండ్ల పద్దులు, ఒప్పందాల చిట్టాలు ముందు పెట్టి తీర్చాలంటూ పట్టుబడుతున్నాయి. లేకపోతే బైడెన్ మాట వినమని చెబుతున్నాయి. దీంతో పశ్చిమాసియాలో అటు israel, అటు సౌదీని దారికి తేవడమెలా అనే అంశంపై యుఎస్ ప్రెసిడెంట్ పడరాని పాట్లు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను వెతుకుతూ israel, సౌదీల మధ్య రాజీ కుదుర్చేందుకు బైడెన్ విశ్వ ప్రయత్నాలే చేస్తున్నారు. పశ్చిమాసియాలో అమెరికా దాని మిత్ర దేశాలకు నమ్మకమైన దేశాలు ఏమైనా ఉన్నాయంటే మొదటగా చెప్పుకోవాల్సింది సౌదీ అరేబియా, israel గురించే. అయితే వెస్ట్ ఏషియాలో ఇంతటి కీలకమైన దేశాల మధ్య సఖ్యత కుదర్చటమే అమెరికాకు చాన్నాళ్లుగా తలకు మించిన భారంగా మారుతోంది. ఈ రెండు దేశాలు రెండు భిన్న మత సంప్రదాయాలు, సంస్కృతులకు చెందిన దేశాలు కావటమే ఇబ్బందిగా మారింది. గతేడాది జో బైడెన్ చేసిన ప్రయత్నాల కారణంగా israel, సౌదీ అరేబియాల మధ్యన అంగీకారం కుదిర్చేందుకు అవకాశం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే 2023 అక్టోబర్ 7న hamas ఇజ్రాయిల్పై అనూహ్యంగా దాడి చేయటం, ఆ వెంటనే israel గాజా స్ట్రీట్పై యుద్ధానికి దిగడం యుఎస్కు తలనొప్పిగా మారింది. వాస్తవానికి చాన్నాళ్లుగా అమెరికా చేసిన ప్రయత్నాల కారణంగా israel, సౌదీ అరేబియా మధ్యన సహృద్భావ వాతావరణం ఏర్పడేందుకు అవకాశం ఏర్పడినప్పటికీ hamas israel మధ్యన నెలకొన్న ప్రతిష్టంభన కారణంగా అమెరికాకు రెండు దేశాలను దారికి తెచ్చుకోవటంలో కొత్త సవాళ్లు ఎదురవుతున్నాయి. israel, సౌదీ అరేబియాలకు అమెరికా కొన్ని ప్రతిపాదనలు చేసింది. సౌదీ చెబుతున్నట్లు పాలస్తీనా అనే దేశాన్ని israel అధికారికంగా గుర్తించాలని కోరుతుంది. అలాగే సౌదీ సైనికంగా ఎదిగేందుకు అమెరికా అందించే సహకారంపై అభ్యంతరం చెప్పకూడదని చెబుతుంది. ప్రస్తుతం ప్రపంచమంతా కార్బన ఉద్గారాలతో కారణమైన పెట్రోల్, డీజిల్ ఇంధనాల వాడకాన్ని తగ్గించుకోవాలని సూచిస్తున్నాయి. అదే జరిగితే చమురు ఉత్పత్తులపై ఆధారపడిన తమలాంటి దేశాలకు భవిష్యత్తులో ఇక్కట్లు తప్పవని సౌదీ భావిస్తోంది. అందువల్ల అమెరికా వంటి దేశాల సహకారంతో టూరిజం, ఇతర మెగా ప్రాజెక్టుల రూపకల్పనకు సౌదీ ప్రణాళికలు రచించుకుంటోంది. వీటన్నిటికీ israel అడ్డుపుల్ల వేయకుండా అమెరికా ఈ రెండు దేశాల మధ్య సఖ్యత కుదర్చాలని భావిస్తోంది. ఇక israel విషయానికి వస్తే పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించేందుకు నేతన్యాహు అస్సలు అంగీకరించడం లేదు. సౌదీకి టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో సహకారానికి ఓకే, కానీ ఆ దేశం చెబుతున్నట్లు తాము రఫాపై యుద్ధాన్ని ఆపబోమని కూడా తేల్చి చెబుతోంది. అక్కడున్న వారు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిందేనని తెగేసి చెబుతోంది israel. ఈ రెండు దేశాలను దారికి తెచ్చుకోవడం ఎలా అనే అంశంపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తలపట్టుకుంటున్నారు. ప్రస్తుతం పశ్చిమాసియాలో ఇరాన్, లెబనాన్, సిరియా, హౌతీ, యెమెన్ల నుంచి అమెరికాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఆయా దేశాలు రష్యా, చైనాల మద్దతుతో యుఎస్పై కయ్యానికి కాలు దువ్వుతున్నాయి. ఇలాంటి తరుణంలో వెస్ట్ ఏషియాలో అమెరికాకు ఆప్తమిత్రులుగా ఉన్న సౌదీ, ఇజ్రాయిల్ను అమెరికా ఎలా ఏకతాటిపైకి తెస్తుందనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.